గైస్, మీకోసం తీసుకొచ్చిన బ్యూటిఫుల్ వీడియో మీకు తెలుస్తుంది ఎంత క్రేజ్ కాబట్టి చేంజబుల్ earrings ఫుల్ స్టాక్ ఉంది చూడండి. థౌజండ్ పీసెస్ ఉన్నాయి. చాలా పెండింగ్స్ ఉన్నాయి పెండింగ్ గ్రూప్లో. అండ్ డీలర్స్ ప్లీజ్ మార్క్ చేయండి. టుడే అన్ని డిస్పాచ్ అవుతాయి. Hundred to two hundred pendings ఉన్నాయి, ప్లీజ్ మార్క్ చేయండి. ఓన్లీ థౌజండ్ పీసెస్ ఉన్నాయి చూడండి. ఓన్లీ థౌజండ్ పీసెస్ ఉన్నాయి. ఫాస్ట్గా ఇమీడియట్లీ బుక్ చేసుకోండి. వన్ టు టూ అవర్లో స్టాక్ మొత్తం అయిపోతుంది ఇది. హలో బ్యూటిఫుల్ లేడీ, మీకోసం తీసుకొచ్చిన లాంగ్ చైన్ అండి. చాలా బాగుంది చూసారా మీరు. అండ్ ఇది చాలా క్రేజ్ డిజైన్ ఉంది, చాలా క్రేజ్ డిజైన్ మీకు తెలుస్తుంది కదా. అండ్ ఫినిషింగ్ ఆల్సో చూసుకోవచ్చు మీరు, చాలా బాగుంది. Back side also finishing also చాలా బాగుంది. అండ్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. టుడే ఆఫర్ ఉంది చూడండి, ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇలాంటి ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదు మనకి. అండ్ టుడే మాత్రమే ఆఫర్ ఉంది, ఫాస్ట్గా బుక్ చేసుకోండి, సరేనా. హలో బ్యూటిఫుల్ లేడీ, మీకోసం తీసుకొచ్చిన బ్యూటిఫుల్ డిజైన్ అండి. చాలా బాగుంది, చూస్తే ఉంది కదా మీకు. ఫుల్ క్రేజ్ ఉంది. దీంట్లో ఫైవ్ కలర్స్ వస్తాయి మనకి. అండ్ ఫైవ్ కలర్స్ ఆల్సో చాలా క్రేజ్ ఉంది, మీకు తెలుస్తుంది కదా. ఫుల్ స్టాక్ ఉంది చూడండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ పీసెస్ ఉన్నాయి. ఫాస్ట్గా బుకింగ్ తీసుకోండి.
Chandana Collections స్వాగతం. వన్ గ్రామ గోల్డ్ జ్యువెలరీ తయారీదారుల డైరెక్ట్ ధరలు. యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కొత్త అప్డేట్లు, అతి తక్కువ ధరలో బంగారం లాంటి నగలు, ఇంకా అదనపు తగ్గింపు కూడా ఉంటుంది. ఆర్డర్ బుకింగ్ కోసం వాట్సాప్ నంబర్ను సంప్రదించండి. ఏడు ఆరు ఎనిమిది సున్నా ఎనిమిది సున్నా సున్నా ఏడు ఎనిమిది తొమ్మిది. కొత్త ఆభరణాల సేకరణ కోసం ప్రతిరోజు మా యూట్యూబ్ ఛానల్ని మళ్ళీ మళ్ళీ సందర్శించండి. సబ్స్క్రైబ్ చేయండి మరియు వాట్సాప్ స్టేటస్ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
హాయ్ బ్యూటిఫుల్ లేడీ, మీకోసం తీసుకొచ్చిన బ్యూటిఫుల్ డిజైన్ మీకు తెలుస్తుంది ఎంత క్రేజ్ కాబట్టి డిజైన్స్. అండ్ చాలా క్రేజ్ ఉంది. దీని ఫినిషింగ్ ఆల్సో చాలా బాగుంది. అండ్ బ్యాక్ సైడ్ ఆల్సో చాలా బాగుంది, మీరు చూస్తున్నారు కదా. అండ్ ఇది బుట్ట పూసలు వచ్చి మనకి గోల్డ్ బాల్స్ వస్తాయి కింద కూడా. అండ్ చాలా బాగుంది, మీకు తెలుస్తుంది కదా. పెండింగ్ గ్రూప్లో చాలా ఉన్నాయి. ఫాస్ట్గా ఫాస్ట్గా పెండింగ్ గ్రూప్లో మార్క్ చేస్తే అన్ని టోటల్ డిస్పాచ్ చూడండి. ఫాస్ట్ ఫాస్ట్ ఆర్డర్ తీసుకోండి, ఎందుకంటే స్టాక్ చాలా తక్కువ ఉంది. ఓన్లీ టూ హండ్రెడ్ పీసెస్ ఉన్నాయి. హాయ్ గాయ్స్, ఇది చాలా బాగుంది అండి, చాలా క్యూట్ ఉంది, ఇంత బాగుంది. టుడే అనుకోలేకుండా వచ్చింది స్టాకు. అండ్ ఫుల్ కలర్స్ ఉన్నాయి, సిక్స్ కలర్స్ ఉన్నాయి దీంట్లో. అది కూడా అప్డేట్ చేస్తాం. ఫుల్ స్టాక్ ఉంది చూడండి, ఫైవ్ హండ్రెడ్ పీసెస్ ఉన్నాయి. ఫాస్ట్గా బుకింగ్ తీసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, మీకు తెలిసి ఉంటుంది క్రేజ్ ఎంత క్రేజ్ ఉంది డిజైన్స్. అండ్ ఫైవ్ కలర్స్ ఉన్నాయండి, చేంజబుల్స్ అండి. ఇది ఏదైనా కలర్ అయినా చేంజ్ చేసుకోవచ్చు. మిల్ట్ కలర్ కూడా ఉన్నాయి ఇందులో, చాలా బాగుంది చూడండి.